రవాణా శాఖ ప్రజలకు ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంలో ముందుంది. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని విద్యా సంస్థలు అవని, కొన్ని ప్రైవేటు ఆర్గనైజేషన్ అవని ఈ శుభకార్యాల కార్యాలకి బస్సుల్ని రవాణా చేయడం జరుగుతుంది. ఇదే అంశంతో మనతో మాట్లాడుకున్నారు జిల్లా రవాణా శాఖ అధికారి టి ఉమామహేశ్వరరావు. సార్ చెప్పండి, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా బస్సులు అవి ప్రైవేటు ఫంక్షన్ హాల్కి చేయడం జరుగుతుంది, దీనిపై మీరు ఏం చెప్తారు సార్?
ఎందుకంటే ఈ పెళ్లిళ్ళకి కానీ యాత్రలకు కానీ వెళ్ళటానికి కాంటాక్ట్ క్యారేజీలు అని ఉంటాయి, ఆ బస్సుల్లోనే వెళ్ళాలి. ఎవరైనా సరే పెళ్లిళ్ళకి కానీ ఇతర కార్యక్రమాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్ బస్సులు దయచేసి మీరు ఎక్కొద్దు. అలాగే స్కూల్ యాజమాన్యాలు కూడా మేము కోరుకునేది ఏంటంటే దయచేసి ఇలాంటి మీరు ప్రోత్సహించవద్దండి. ఎందుకంటే వాళ్ళు సీసీ బస్సుల వాళ్ళు కొంచెం ట్యాక్స్ కూడా ఒక్కో సీటుకు 1100 రూపాయలు కడుతున్నారు. అలాగే స్కూల్ బస్సు అనేది ఓన్లీ పిల్లల గురించి ఉద్దేశించింది. ఎందుకంటే స్కూల్ ఇది పెళ్లిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు రకరకాల మనుషులు ఎక్కుతూ ఉంటారు. అదే బస్సుని మీరు మళ్ళా చిన్న పిల్లలకి అదే బస్సుని వాడారనుకోండి, వాళ్ళకి ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి స్కూల్ బస్సుని స్కూల్కి సంబంధించిన పనులకే వాడాలి. దయచేసి ఈ పెళ్లిళ్ళకి కానీ ఇతరత్ర కార్యక్రమాలకు కానీ దయచేసి వాడొద్దని అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఈ మధ్యకాలంలో జిల్లాలో ఎటువంటి ఏమైనా బస్సులు గుర్తించారా? ఏమైనా సీజ్ చేయడం, ఫైన్ లాంటివి ఏమైనా జరిగినాయి అంటారా?
ఈ మధ్యకాలంలో ఒకే రోజు ఇలా పెళ్లి పార్టీలు తీసుకెళ్తున్న కళాశాల బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ 3 బస్సుల్ని సీజ్ చేసి వాటి వద్ద నుంచి 1,80,000 రూపాయలు ట్యాక్స్ అపరాధ రుసుము వసూలు చేయడం జరిగింది. అలాగే వాహనాలను సీజ్ కూడా చేశాము. వాళ్ళ దగ్గర నుంచి అండర్టేకింగ్ కూడా తీసుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరలా చేస్తే మా వాహనం యొక్క పర్మిట్, మీ బస్సుకు సంబంధించిన పర్మిట్లు మొత్తం క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
కొంతమంది స్కూల్ పిల్లల్ని ఆటోలో కూడా తరలిస్తున్నారు కదా సార్, ఎక్కువ మంది పిల్లల్ని పెట్టేసి వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకి ఆటో వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఆటోల్లో కూడా పరిమితికి మించి దయచేసి ఎవరు ఎక్కించొద్దండి. అలాగే మేము పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కూడా కొంచెం ఆలోచించాలి. ఒక్కో ఆటోలో 20 మందిని మనమే ప్రోత్సహిస్తున్నాం అనుకోండి, మన పిల్లల్ని మనమే ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి నెట్టినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఆలోచించాలి. మేము మా డిపార్ట్మెంట్ సైజ్ నుంచి కూడా మేము కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆటో వాళ్ళకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీరు వాళ్ళ పిల్లల్ని సేఫ్గా తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం మితంగా వాళ్ళని ఎక్కించుకొని సేఫ్గా ట్రావెల్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లాలో ఏ స్కూల్ బస్సులు కానీ వాహనదారులు కానీ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు కఠినంగా ఉంటాయని తెలుపుతున్నారు. అలాగే మన హెల్మెట్ను మనం మన ప్రాణాలు మనం రక్షించుకోవాలని కోరారు. కెమెరామెన్ ఆదిత్యతో ఆది 6TV Bhimavaram.